హాయ్ అండి, నమస్తే. నేను మీ Srilakshmi. Welcome to Chinni Kitchen and Vlogs. Today మన రెసిపీ వచ్చి ఉగాది స్పెషల్ నేతి బొబ్బట్లని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి. పండగ టైంలో ఎక్కువ హడావిడి లేకుండా నేను చూపించిన విధంగా కనుక మీరు నేతి బొబ్బట్లను ప్రిపేర్ చేసినట్లయితే చాలా పర్ఫెక్ట్గా ఈ నేతి బొబ్బట్లని ప్రిపేర్ చేసుకోవచ్చు. కొన్ని కొన్ని టిప్స్ ఉపయోగించి కనుక మీరు ఈ నేతి బొబ్బట్లను ప్రిపేర్ చేసినట్లయితే మొదటిసారి చేసిన వాళ్ళు కూడా చాలా సింపుల్గా ఈ నేతి బొబ్బట్లని ప్రిపేర్ చేసుకోవచ్చు.
అండి.
మరి ఎంతో కమ్మగా ఉండే ఈ నేతి బొబ్బట్లని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని ప్రాసెస్లోనికి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దానిలోనికి కప్పున్నర వరకు మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. తర్వాత దానిలోనికి పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దానిలోనికి కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని పిండిని స్టిక్కీ స్టిక్కీగా చేతికి అంటుకునే విధంగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత దానిలోనికి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దానిలోనికి మరో 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని దాని మీద మూత పెట్టి ఒక గంట సేపు పిండిని నాననివ్వాలి. మనం ఈ పిండిని ఎంత ఎక్కువసేపు నానబెట్టుకుంటే bobbatlu అంత సాఫ్ట్గా వస్తాయండి. ఇక్కడ నేను హాఫ్ కప్ వరకు శనగపప్పును తీసుకొని 3 గంటల ముందుగానే నానబెట్టుకున్నానండి. ఇలా నానబెట్టుకున్న ఈ శనగపప్పుని శుభ్రంగా కడిగి కుక్కర్లోనికి యాడ్ చేసుకొని దానిలోనికి ఒక గ్లాస్ వాటర్ని పోసుకొని స్టవ్ మీద పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 3 విజిల్స్ తర్వాత మూత తీసి చూసినట్లయితే మనకి పప్పు పర్ఫెక్ట్గా ఉడికిపోయి ఉంటుందండి. ఉడికిందో లేదో తెలియాలంటే ఒక పప్పు పట్టుకొని చూసినట్లయితే ఇది మెత్తగా అయినట్లయితే మనకి పప్పు పర్ఫెక్ట్గా ఉడికినట్లు. ఇప్పుడు ఇలా ఉడికించుకున్న పప్పులో నుంచి వాటర్ని సపరేట్ చేసుకొని ఈ పప్పు పూర్తిగా ఆరిపోయిన తర్వాత దానిలోనికి హాఫ్ కప్పు వరకు బెల్లంని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న హాఫ్ కప్పు శనగపప్పుకి హాఫ్ కప్పు బెల్లం పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇలా బెల్లంని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసుకొని మిక్సీ జార్లోనికి యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ అయ్యేంత వరకు మిక్సీకి పట్టుకోవాలి. దీనిలోనికి వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. చూసారు కదా, ఇలాగ మెత్తగా మిక్సీకి పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దానిలోనికి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. తర్వాత దానిలోనికి మనం ముందుగా మిక్సీకి పట్టుకున్న పప్పుని యాడ్ చేసుకొని ఇది ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయిన తర్వాత దానిలోనికి పావు టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఉడికించుకున్న పప్పుని ప్యాన్ మొత్తానికి స్ప్రెడ్ చేసుకున్నట్లయితే పప్పు త్వరగా ఆరిపోతుందండి. ఇప్పుడు పూర్తిగా ఆరిపోయిన పప్పుని ప్యాన్ నుంచి తీసుకొని దానిలోనికి 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం పప్పుని తీసుకొని అరచేతిలో పెట్టుకొని రౌండ్ బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగా బాల్స్ అన్నిటినీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న పిండిని తీసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు bobbatlu చేసుకోవడానికి ఒక కవర్ని తీసుకొని దాని మీద 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని మొత్తానికి స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ కవర్ ప్లేస్లో మీరు బటర్ పేపర్ని కూడా యూజ్ చేసుకోవచ్చండి. కవర్కి ఆయిల్ని అప్లై చేసిన తర్వాత కొంచెం పిండిని తీసుకొని చేతిలో పెట్టుకొని కొంచెం పలుచగా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత దాని మధ్యలో పప్పుని పెట్టుకొని పప్పుకి 4 వైపులా పిండితో కవర్ చేసుకోవాలి.
ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత కవర్ మీద పెట్టుకొని ప్రెస్ చేస్తూ బొబ్బట్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ బొబ్బట్లను ప్రిపేర్ చేసుకునేటప్పుడు మరీ మందంగా ఉండకూడదండి, కొంచెం పలచగా ఉండేలాగా ప్రెస్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ బొబ్బట్లని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాని మీద 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని దాని మీద బొబ్బట్లను పెట్టుకొని రెండు వైపులా గోల్డెన్ కలర్లోనికి వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఈ బొబ్బట్లని కాల్చుకునేటప్పుడు మధ్య మధ్యలో చుట్టూతా నెయ్యి వేసుకొని కాల్చుకోవాలి. ఇది ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని గోల్డెన్ కలర్లోనికి వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇప్పుడు ఇది రెండో వైపు కూడా కలర్ చేంజ్ అయిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోనికి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా మనం నేతి బొబ్బట్లని ప్రిపేర్ చేసుకున్నాం కదా. కొన్ని కొన్ని టిప్స్ ఉపయోగించి కనుక మీరు ప్రిపేర్ చేసుకున్నట్లయితే పర్ఫెక్ట్ నేతి బొబ్బట్లని ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేస్తారు.
ఈ
bobbatlu వేడిగా ఉన్నప్పుడు పైన క్రిస్పీగా ఉంటాయండి, ఆరిపోయిన తర్వాత మెత్తగా అవుతాయి.
చూసారు.
చూసారు కదా, ఎంతో సాఫ్ట్గా ఉండే నేతి బొబ్బట్లని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం కదా. మరి మీకు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ హోమ్ పేజ్కి వస్తుంది. Thanks for watching this video. Bye friends.